పెళ్ళైపోయింది కదా, ఇంక మరవళ్ళు ఎలా చేస్తారో చెప్పనా? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Sangeetha Lasya vlogs. నేను మీ సంగీత. అయితే పెళ్ళైపోయిన ఆ రోజు నైట్ అయితే పెళ్లి కూతురు వాళ్ళ ఇంటి దగ్గర మరవలి నైట్ పన్నెండు అయిందనమాట. అందరూ తినేసి వెళ్ళిపోయి ఇంకా నేను లైవ్ టూ టైమ్స్ చేసిన, ఆ నైట్లో నేను నిద్ర రాలేదు. ఇంకా మా వదినమ్మలు చూడండి సిగ్గుపడతారనమాట వాళ్ళు వీడియోలో కనిపించడానికి. మా ఆడబిడ్డ మాత్రం నువ్వు ఎలాగో తీనే తీస్తావు, నేను కనిపిస్తాలే, బాధ లేదులే అన్నారనమాట. మా ఊరు నుంచి ఇక్కడ ఇచ్చిన్నారు మా దాయాదోళ్ళ ఇంట్లో ఆడబిడ్డని. ఇంకా అంతా మొత్తం తినేసి చుట్టుకొని వచ్చేసినాం అనమాట. ఒక రౌండ్ తెలిసిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ, మా బంధువులు చుట్టాలందరూ. ఇంక తినేసి అందరింటికి పోయి చూసుకొచ్చేసినాం అనమాట. ఇంక వీళ్ళు చూడండి ఇక్కడే పరిచయం అయినారనమాట, పెళ్ళికూతురు వాళ్ళ ఇంటి దగ్గరే. అప్పటికప్పుడు పరిచయం చేసుకునేసి ఎవరినైనా సరే వాళ్ళు వీడియో తీసినా అని చెప్పి వడ్డించేది మానేసి వెనక్కి వెళ్ళిపోయినారు. వద్దులేండి రాండి అన్నాను. ఇంకా అక్కడ ఫస్ట్ రోజు నైట్ అయితే పెళ్ళైన రోజు నైట్ పెళ్ళికూతురు ఇంటికాడ, పెళ్ళికొడుకు వాళ్ళ ఇంటికాడ వచ్చి అక్కడ నుంచి మూడో రోజు వస్తారనమాట మరవళ్ళకి. బింది సాంగ్యం చూడండి, బింది సాంగ్యం తెచ్చినారు. ఇంకా సామానం అన్నీ కూడా తెచ్చేస్తారు. ఇంకా ఆడబిడ్డలకి బింది సాంగ్యం ఇస్తారనమాట. మా వదిన బాగా మొక్కు, నువ్వు బాగా మొక్కు అన్నది. బాగుంటుంది, ఫ్రెండ్ కాదు అలా వదినమ్మ కాదు, ఎంత అసలు చెప్పలేం అలాంటి బంధం అనమాట మా ఇద్దరిది. అలా ఉంటుంది మా ఇద్దరి మధ్య బాండింగ్ అనేది. ఇంకా మూడో రోజు రావాలి యాక్చువల్గా, శుక్రవారం వచ్చింది. ఇంక పోతే ఐదో రోజు రావాలి. అదే ఐదో రోజు మా అన్న కూతురికి ఎంటుకలు తీసేదని ఐదో రోజు పెట్టుకోలేదు, తొమ్మిదో రోజు కుదిరిందనమాట పెళ్ళికొడుకు వాళ్ళ ఇంటికాడ మరవాలి. ఇంక మా పెద్దమ్మ మేము అంతా అయితే వంట మాస్టర్లు ఉంటే మనకి ఎక్కువ పని ఉండదు, వంట మాస్టర్లు లేకపోతే మనకి ఎక్కువ పని అనమాట. వీళ్ళకి కావాల్సినట్టు అందించినామంటే సరిపోతుంది. ఇంకా చికెన్ బాగా రోస్ట్ చేస్తున్నారు చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోతున్నది నాకైతే. ఎక్కువ తినలేం, మళ్ళీ ఎక్కువ తింటే మళ్ళీ కడుపు నొప్పి వచ్చేస్తుంది. ఇంకా మా అక్క మా పిన్నమ్మ ఏందో దీర్ఘంగా ఆలోచించుకుంటా అన్నారు, వాళ్ళకి తెలియదు నేను వీడియో తీస్తున్నానని. గుడ్లు ఉడకబెట్టేసి మా ఆడబిడ్డ అయితే టెస్ట్ చేస్తుంది అనమాట, ఇది ఎలా ఉండదు అనేసి. వే పోమే నువ్వా, నీకేం పని లేదా అంటా ఉండదు అనమాట. కాలిపోతున్నాయి, రెండు బిందెలు నీళ్ళు పోసినా వాటిని ఎత్తేసి మళ్ళీ వేరే నీళ్ళు పోస్తే అప్పుడు కదా చల్లారుతాయి. ఇంక ఎలాగోలా ఉల్చేసినాం అనమాట. ఇంకా వాళ్ళు నైట్కి వస్తారు కదా, మేము ఈ లోపల అయితే మధ్యాహ్నం నుంచి అయితే వంటలు స్టార్ట్ చేసినారు. వాళ్ళు వచ్చే కొందుకైతే టైం సరిపోయింది. అయితే చినుకులు రెండు వచ్చినాయి అనమాట. అంటే పెళ్ళిలో వాన పడినా, మరవళ్ళకి వాన పడినా వాళ్ళు పెళ్ళికి ముందు బియ్యం తింటే వాన పడుతుంది అంటారు. అది నిజమా కాదా తెలియదు నాకైతే, మీకు తెలుసుంటే కమెంట్ చేయండి. ఇంకా వంటలు స్టా తినేది స్టార్ట్ అయిపోయిందనమాట. అందరూ ఉన్నారు, వడ్డించే పని కూడా లేదనమాట, వాళ్ళే ఉన్నారు మా అన్నోళ్ళు అయితే. ఇంక మా బాబాయి పెట్టించుకున్నాడు అనమాట. ఇంకో బాబాయ్ వచ్చి, బాబాయ్ ఒక్కటి తక్కువ అయింది అన్నాను. ఏంటి నాన్న అన్నాడు. చికెన్ బాబాయ్ పెట్టుకోలేదంటే, నేను తిన్నానమ్మా గురువారము అన్నాడు అనమాట. సరేలే బాబాయ్ అదే కదా నీకు పెట్టలేదేమో అనుకున్నా. ఇంకా మా ఆయన ఎవరెవరికి ఏమేం కావాలో దగ్గరుండి అన్నీ వడ్డించామన్నమాట.
వాళ్ళు మనల్ని చూసుకున్నారు పెళ్లి కూతురు వాళ్ళు చాలా బాగా. అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళని మనం చూసుకోవాలి కదా. ఇంకా మా అక్క మా బావ పెద్ద ఆడబిడ్డ కాబట్టి బట్టలు పెడతా అన్నారనమాట ఇద్దరికి, మా పిన్నమ్మ మా చిన్నాన్న. మా అన్న బాగా మొక్కునా బలంగా మొక్కు, నడువు నొప్పుకున్నది కానీ మీ ఎంతసేపు అనుకోవాలి అంటున్నాడు అనమాట. మా పెద్దనాన్న మా పెద్దమ్మ, మా చిన్నాన్న మా పిన్నమ్మ, <laughs> మా అన్న. ఇంకా పెళ్ళయింది కదా రారా నువ్వు వచ్చి అందరి కాళ్ళకి దండం పెట్టు. ఇంకా మా పిన్నమ్మ మా చిన్నాన్న కూడా దండం పెట్టుకున్నారు. ఇంకా మా అక్క వాళ్ళ మామ అనమాట, మేనమామ. ఇంకా నేను మా అన్న కన్నా నేను చిన్న కాబట్టి నేనే కాలు మొక్కిన మా అన్నకి. ఇంకా రాఖీ పండుగ రోజు కదా కామెడీ అంటే, అందరూ నాకన్నా పెద్ద కాబట్టి అందరికి కాలు మొక్కుతాను రాఖీ కడతా అంటే డబ్బుల కోసం కాదు, ఆప్యాయత కోసం అంతే కదా. ఇంకా మా ఆయన అయితే ఎక్కడైనా సరే తినడానికి వచ్చినేసినాం అనమాట అందరం ఫ్యామిలీ ఫ్యామిలీ. సిగ్గుపడతాడు అదేంటో అసలు. నేనైతే అస్సలు సిగ్గుపడను, నేను పెడతాను, నేను తినిపించుకుంటాను అనమాట. అదొక రకమైన హ్యాపీ. ఇష్టంతో పెట్టలేదు, కష్టంతో పెట్టినట్టుకున్నాడు. ఎవరైనా ఉంటే ఫీల్ అయిపోతాడు అనమాట. అదేందో అసలు. హాయ్ గైస్, హాయ్ చెప్పండి, హాయ్ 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 అంటే వాళ్ళు తిరిగి చూసినారు, మళ్ళీ వీడియో చేస్తున్నారని చెప్పి తలకాయ వంచుకునేసినారు అనమాట. అందరం పనంతా ఫినిష్ చేసుకుని అందరం ఒక దగ్గర కూర్చొని తింటామన్నమాట మేమైతే. చాలా సరదాగా అంటే చాలా ఆనందంగా ఉంటుంది మాకైతే ఎలా ఉంటే కదా. అంతే, ఎవరైనా సరే ఎప్పుడైనా ఎప్పుడూ రాదు, ఎప్పుడూ రోజు కూర్చొని తింటాం అందరం కలిసి, లేదు కదా. ఇంకా చూడండి వీళ్ళెవరంటే నన్ను అమ్మ కంటే ఎక్కువగా చూసుకునే మా వదినమ్మలు. ఎందుకు దాక్కుంటున్నారో చెప్పనా? ఈ సిచ్యువేషన్ చూస్తుంటే నాకు మళ్ళీ నవ్వొస్తున్నది. అంటే పెళ్ళికొడుకు వాళ్ళ ఇంటికి పెళ్ళికూతురు వాళ్ళ కాడ నైట్ పన్నెండు అయింది డిన్నర్ ఫినిష్ చేసుకుని వాళ్ళకి అంతా అరేంజ్ చేసి పడుకునే కొందికి. కానీ అదే రోజు నైట్ మూడు దాకా నేను లైవ్ తీసి మళ్ళీ పడుకున్నా. పెళ్ళికొడుకు వాళ్ళ ఇంటి దగ్గర కూడా పదికంతా అయిపోయినా కూడా డిన్నర్ మేము పన్నెండు దాకా కూర్చొని మాటలు కొడుతున్నాము. అంతే, సరదాగా అలా మాట్లాడుకుంటే మనసులో బాధలు ఎప్పుడూ ఉంటాయన్నమాట. కానీ ఎప్పుడు అందరం ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకోవడం ఇలాంటి ఫంక్షన్లు అప్పుడే జరుగుతుంది మాకైతే. అందుకని కూర్చొని నిద్ర మానుకొని కూడా మేము కబుర్లు చెప్పుకుంటాం. మా వదిన పాక్కుంటూ వెళ్ళిపోతాన్నది వీడియో తీస్తానని, ఇంకో వదిన దాంకుంటా అన్నది, మా అక్క అయితే లేచి వెళ్ళిపోతా అన్నది. వాళ్ళకి తెలీదా, నేను చెప్పినా మీరు ఎలా వెళ్ళినా సరే వీడియోలో అయితే పడతారు కాబట్టి మంచిగా ఉండండి అని. కానీ ఒక్కరు ఉండలా. నాకైతే చెప్పలేనంత నవ్వు, కడుపు నిండా నవ్వుకుంటాం హ్యాపీగా. ఎంత నవ్వుకుంటామో తర్వాత అంత ఏడుస్తాం అనమాట. ఏడ్చే సంగతి పక్కన పెట్టండి, ఫస్ట్ నవ్వేది కదా కావాలి. ఇంక మా పెద్దమ్మ అయితే వీళ్ళు నవ్వి నవ్వి అలసిపోయినారని చెప్పేసి నీళ్ళు తెచ్చిస్తా అన్నది తాగేదానికైతే. ఇకపోతే పిల్లలకి కూడా నిద్ర రాలేదు, లేసి ఒక నిద్ర నిద్రపోయి లేసి వచ్చేసినారనమాట. పని ఉన్నది ఇంకా ఇప్పుడైతే, కానీ తెల్లారితో చేసుకుంటాం, మాట్లాడుకునేది ఎప్పుడు మాట్లాడుకుంటామా అన్నారనమాట. ఇంకా ఇది పెళ్ళి కూతురు ఇంటికాడ కూర్చొని ఈ విధంగా మాటలు కొట్టినాం. ఇంతకు ముందు వచ్చి పెళ్ళి కొడుకు ఇంటికాడ కూర్చొని మాటలు కొట్టినాం అనమాట. సరదాగా మాట్లాడుకుంటాం. ఫ్రెండ్స్ ఎక్కువ మేము పక్కన వాళ్ళని మాట్లాడతాం, కానీ ఇంత క్లోజ్గా మేము మేమే అనమాట. మా పెద్దొదిన, చిన్నొదిన, ఇంకో వదిన, ఆడబిడ్డ, మా అక్క, మేమే.
ఫ్రెండ్స్ మేమే, రిలేటివ్స్ మేమే, అక్కా చెల్లెలు తోడుకోడలు అందరం మేమే అనమాట. రిలేషన్ లా ఉండకుండా ఫ్రెండు కాదు, రిలేషన్ కాదు, బెస్ట్ ఫ్రెండ్ కాదు, అలా అందరం అసలు ఏంటంటే చెప్పలేం, అలా ఉంటాం అనమాట మేమైతే. అంత హ్యాపీగా ఉంటుంది మాకైతే. ఇంకా పోతే ఇంకా పని ఫినిష్ అయిపోయింది, పెళ్ళి అయిపోయింది, మరవళ్ళు అయిపోయినాయి. ఈ సందు ఫుల్ ఫంక్షన్ మీద ఫంక్షన్లు అనమాట. జాతరలు, తిరునాళ్ళు, వెంట్రుకలు తీసేది అన్నీ ఒకదాని మీద ఒకటి వచ్చే కొందికి తినలేకపోతాను, నవ్వలేకపోతాను. కానీ ఇంకా ముందు ముందు పనులు ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు ఫుల్గా. ఇంకా ఇదిగోండి మా గ్యాంగ్ చూన్నారా, ఎక్కడ పోయినా సరే ఇలా ఉంటాం. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. Bye, see you, Tata.